ఏదైతే నిన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో పొత్తుతో ముందుకు వెళ్తుందో ఆ పొత్తు చారిత్రాత్మకమైనది. ఆ విషయం మీద మీతో మాట్లాడడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేనకులు, బీజేపీ నాయకులు అందరూ కలిపి ఈ పొత్తుని స్వాగతిస్తున్నాం మీ అందరం. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి క్లిష్ట పరిస్థితులు, అలాగే ఈ క్లిష్ట పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మరి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా, అటు రాజ్యసభ సభ్యులు కావచ్చు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ లోక్సభకు సంబంధించినటువంటి ఎంపీస్ కావచ్చు, ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎమ్మెల్సీస్ కావచ్చు, అలాగే మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు అందరూ కలిపి ఈ దీన్ని స్వాగతిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఎందుకు స్వాగతిస్తు స్వాగతిస్తున్నాం అని ఒక్కసారి ఆలోచిస్తే ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి క్లిష్ట పరిస్థితులు, రేపు మనకి కేంద్ర సహకారం కావాలన్నా, కేంద్ర నిధులు సాధించుకోవాలన్నా మనం కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి పార్టీలతో పొత్తుతో వెళ్తే బాగుంటుందని చెప్పేసి మెజారిటీ యొక్క నాయకుల యొక్క అభిప్రాయం. అంటే నాయకుల్లో కొంతమందిలో కొంత సొంత సొంత అభిప్రాయాలు ఉండొచ్చు వ్యతిరేకత భావం మీద, కానీ మెజారిటీ పార్టీ కండక్ట్ చేసేటువంటి ఐఆర్ఎస్, ఐవీఆర్ఎస్ ద్వారా కనుక్కుంటే ఎక్కువ మంది ఈ పొత్తుకే స్వాగతం ఇచ్చారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది మీరు ఒక్కసారి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీరు కూడా ఒకసారి చూడాలి. ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూనీ చేస్తున్నారని.
అలాగే ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేసినటువంటి పరిస్థితి. రాష్ట్రం అంతా కూడా మీరు తీసుకుంటే సుమారు పదకొండు లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చారు. అంటే ఇలాంటి అప్పుల ఆంధ్రప్రదేశ్ని రేపు వచ్చేటువంటి పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంకి వచ్చిన తర్వాత మళ్ళీ రేపు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ఆ గాడిలో పెట్టాలి అంటే మళ్ళీ కేంద్రం యొక్క సహాయ సహకారం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కువ ఆర్థిక పరిస్థితులు అంటే అందుకనే ఇక్కడ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి క్లిష్ట పరిస్థితుల్ని, ఆర్థిక పరిస్థితుల్ని, గాడిని తప్పినటువంటి వ్యవస్థల్ని మళ్ళీ గాడిలో పెట్టడానికి మరి నిధులు సమకరించ సమకరించ సమీకరించాల్సినటువంటి అవసరం ఉంది. వాటికి మరి రేపు అధికారం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారం కావాల్సినటువంటి అవసరం వచ్చింది. అందుకే మేము ఐవీఆర్ఎస్ కండక్ట్ చేస్తే ఇక మెజారిటీ వాళ్ళు వెళ్ళమని ఇంకో మాట కూడా చెప్పడం జరిగింది. జ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిపైన కూడా దాడులు చేస్తున్నారు. ఒక్క ఛాన్స్ అని అవకాశం ఇచ్చిన తర్వాత సుపరిపాలన అందించకంట ఆయన ఒక నియంతల బీసీల పైన, ఎస్సీల పైన, ఆయనకు అడ్డు వచ్చిన ప్రతి ఒక్కరి పైన, సొంత కుటుంబం పైన కూడా దాడులు చేస్తున్నారు, అరాచక పాలన సాగిస్తున్నారు. ఈ దీన్ని మనకు గంజా మనకి ఈ మాటలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ అధ్యక్షులు జంగా కృష్ణమూర్తి గారి మాటలోనే అది స్పష్టమైంది. బీసీల పైన ఏ విధంగా వీళ్ళు ఎలా దొక్కుతారు, అలాగే బీసీలకు ఉన్నటువంటి గౌరవం కావచ్చు. అంటే అధికారంకి వస్తే వెనకబడినటువంటి వర్గాలు, అణగారినటువంటి వర్గాలు ఎవరైతే ఈయన ఈయన వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరినీ కూడా అనగదొక్కేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ ఈ పొత్తుని స్వాగతిస్తున్నారు. మీకు ఇదే సందర్భంగా చెప్పాలి, గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం ఇక్కడ ఇవన్నీ కూడా మనం జరిగినటువంటి స్థానిక సంస్థ ఎలక్షన్స్ మనం చూడొచ్చు. ఉదాహరణకి మన ప్రాంతంలో జీవీఎంసీ ఎలక్షన్స్, బై ఎలక్షన్స్ జరిగాయి. ఇదే ప్రాంతానికి, ఇదే వార్డుకి సంబంధించినటువంటి వానపల్లి రవికుమార్ గారు ఆయన కరోనాతో కాలం చేసిన తర్వాత, ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రేపు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ చేయడానికి ఆస్కారం ఇవ్వడు. అందుకే నేను నా దగ్గర సాక్ష్యాలతో మీకు చూపిస్తాను. విపిన్ కుమార్ జైన్ అని చెప్పేసి ఇక్కడ ఈరోజు వార్డులో ఆయన వైసీపీ తరఫున గెలిచారు. ఇదిగోండి, ఇది ఫోటో.
ఇదే వ్యక్తి అంటే ఎలక్షన్స్ మాకున్నటువంటి భయాలు, ఎలక్షన్స్ జగన్మోహన్ రెడ్డి సరిగ్గా సజావుగా చేయనివ్వడు, కేంద్ర ప్రభుత్వం ఒక కేంద్ర పాలిత అంటే కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ సపోర్ట్ ఉంటే మనకి కొంచెం ఎలక్షన్ బాగా జరుగుతుంది, ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుంది అనేది ఒక నమ్మకం. అందుకే మేము వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పి చెప్పడానికి. ఇక్కడ చూడండి, ఈయన నామినేషన్ వేసేటప్పుడు కాంగ్రెస్ తరఫున వేశాడు విపిన్ కుమార్ జైన్. ఇదే వ్యక్తి మళ్ళీ ఆయన దీంతో అవతరించారు. మీకు ఈ ఫోటోలో ఒక ఎవిడెన్స్ అయితే ఎనిమిదో తారీఖున ఎనిమిది పదకొండు ఇరవై ఇరవై ఒకటి మూడు గంటల ముప్పై నిమిషాలకి ఇది నా సెల్ ఫోన్ ద్వారా తీసినటువంటి ఫోటో. ఆ రోజు చూసుకుంటే విపిన్ కుమార్ జైన్ది బీరువా గుర్తు. నామినేషన్స్ క్లోజ్ అయ్యే టైంకి మళ్ళీ ఏడు గంటలకి ఏడు గంటలకు అయ్యేసరికి విపిన్ కుమార్ జైన్ పంకా. అంటే ఎంత దారుణాతి దారుణంగా చేశారో అన్నది ఇది మీరు అందరికీ గుర్తు చేస్తున్నాం. ఆ రోజు మేమంతా కూడా ప్రెస్కి ఇచ్చాం, ఎంత దారుణంగా ఇది ఒక నియంతలా చేస్తున్నారని. దీనికి ఇంకో ఎవిడెన్స్ కూడా చూపిస్తా. ఆ రోజు అన్ని పార్టీలకి కూడా మానవతా దృక్పథం మీద వానపల్లి రవికుమార్ గారు ఇక్కడ చనిపోయారు తెలుగుదేశం పార్టీ తరఫున. ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచారు. గెలిచిన మూడు నెలలకో నాలుగు ఆరు నెలలకో చనిపోయారు ఈయన. కనుక ఈయనకి మనం అవకాశం కల్పించాలి. అలాగే మల్కాపురం ప్రాంతంలో అక్కడ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి చనిపోయారు కనుక అక్కడ మేము పోటీ చేయం, ఆ మానవతా దృక్పథం మీద వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇద్దామని చెప్పి మ్యూచువల్గా ఒక అగ్రిమెంట్ అయింది. మ్యూచువల్గా అగ్రిమెంట్ అయిన తర్వాత వంశీకి అప్పుడు వంశీకృష్ణ గారు అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన పత్రికా ప్రకటన కూడా ఇచ్చారు, నాకు రాసినటువంటి లెటర్ కూడా ఇచ్చింది. అలాగే మేము మేము అక్కడ మల్కాపురం దగ్గర మా మాట మాట కట్టుబడి మేము నిల్చోబెట్టలే మల్కాపురం దగ్గర. ఎందుకంటే చనిపోయినటువంటి వారికి అతి తక్కువ రోజుల్లో గెలిచినటువంటి దాని మీద పోటీ పెట్టడం కరెక్ట్ కాదు కనుక అక్కడ ఉన్నటువంటి ఆ చనిపోయినటువంటి బంధువులకి ఇచ్చేయమని చెప్పేసి. కానీ లాస్ట్ మూమెంట్లో విజయసాయి రెడ్డి గారు వచ్చి ఏదో ప్రెజర్ పెట్టారని, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేశారని చెప్పి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఇష్టానుసారం చేయడం మీరు గమనించారు. ఇదే కాదు, ఇది విశాఖపట్నంలో మనం ఉన్నటువంటి ప్రాంతంలో ఇక్కడ ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టాను కనుక ఇక్కడి నుంచి చెప్తున్నా, పూర్తి వివరాలు నా దగ్గర ఉన్న ఎవరి దాకా కావాలో నేను చూపిస్తాను మీకు. అంటే ఇదో ఇది ఒక ఎవిడెన్స్ ఇక్కడ. కానీ దేశ రాష్ట్ర వ్యాప్తంగా మీరు తీసుకుంటే అన్ని దిక్కులా కూడా తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్లు కిడ్నాప్ చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం, వాళ్ళ నామినేషన్కి వేయకంట ఉంచడం, నామినేషన్లు వేస్తే దాని మీద కొర్రీలు పెట్టి పక్కన పెట్టడం, ఇలాగ అనేక సందర్భాలు చూసాం. అందుకే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి ఉంటుండగా మనం పోటీ చేయడం సాధ్యపడదు అని చెప్పి ఆ రోజు పంచాయతీ పంచాయతీ ఎలక్షన్స్ బాయ్కాట్ చేయడం జరిగింది. ఇంకా ఎలా చెప్పుకుంటూ వెళ్తే తిరుపతిలో తిరుపతిలో మొన్న ఈ మధ్యకాలంలో ఆయన డిజిటల్ కీ నుంచి గిరీష గిరీష అని చెప్పేసి ఐఏఎస్ ఆఫీసర్, ఆయన డిజిటల్ లాక్ నుంచి సుమారు అరవై వేల ఓట్లు తిరుపతి ఎంపీ బై ఎలక్షన్కి చేస్తే ఆయన ఈసీ కంప్లైంట్ చేస్తే మనం సస్పెండ్ అయ్యారు. కానీ ఈలోగా పుణ్యకాలం అంతా పోయింది కదా, ఎంపీ ఎలక్షన్ గెలిచారు కదా వాళ్ళు. ఎక్కడైనా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిందా? పక్కన ఉన్నటువంటి నియోజకవర్గాల నుంచి బస్సులతో వందల వందలు వేల వేల మందిని తీసుకొచ్చి ఆ రోజు అరాచకంగా గెలిచినటువంటి పరిస్థితి ఇది మనం అందరం చూస్తున్నట్టుగా ఉంది. లైవ్లో మీరు చూశారు మీ మధ్యన జరిగినటువంటిది. ఇంకా లైవ్లోకి వచ్చేసరికి ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు తిరుపతి ప్రాంతం పూర్తి లైవ్లో ఉన్నట్టుండగా ఆడవాళ్ళు వచ్చి నించుని, అమ్మ ఎవరమ్మా మీకు ఓటు ఇచ్చారంటే ఎంత చదువుకున్నావంటే నేను టెన్త్ క్లాస్ చదువుకున్నాను. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి ఎలక్షన్కి సంబంధించిన దానికోసం నేను చెప్తున్నాను. మీరు లైన్లో నించొని ఎంత చదువుతున్నారంటే ఏం చదువుకున్నారంటే మేము పదో క్లాస్ చదువుకున్నారు. మరి ఓటు వేయొచ్చు అంటే ఓటు వేయొచ్చు, నేను నేను వేయొచ్చు అంటాను. గ్రాడ్యుయేట్ ఎలక్షన్కి గ్రాడ్యుయేట్ వేయాల్సింది, ఆవిడకి ఎవరు ఓటు చేయించారు? ఈరోజు మీరు ఒక ఈ వాలంటీర్ వ్యవస్థ అలాగే ఈ సచివాలయం వ్యవస్థ ఎన్ని దొంగ ఓట్లు చేపిస్తున్నారో మీ అందరికీ తెలిసిందే. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ప్రజాస్వామ్యం బద్ధంగా ఎవరైనా గెలిస్తే మంచిదే, కానీ అధికారం ఉంది కదా, ఒక నియంత్రణ పోకెట్లతో వెళ్తాము, మేము స్థానికంగా ఉన్నటువంటి వారిని అనగదొక్కుదాము, మళ్ళీ అధికారం ఏదో విధంగా వచ్చేద్దాము అనుకుంటే అది మంచి పద్ధతి కాదన్న సంగతి మేము గ్రహించి రేపు ఆ ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంది కనుక రేపు కేంద్రంలో ఉన్నటువంటి పార్టీలతో మనం పొత్తు పెట్టుకుంటే బాగుంటుందని ఒక ఆలోచనతో ఈరోజు వెళ్ళడం జరిగింది. అలాగే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని కూడా మనం ఈరోజు ఇక్కడికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే సోదరులారా, మీరు ఇంకా ఇంకా వీళ్ళు చెప్పాల్సి పెడితే అందులో అద్భుతంగా చెప్పినటువంటిది, మీకు ఎలక్షన్ చేయించాలి, చేయగలరు, మీరు election free and fair election చేసుకోవాలి అనుకుంటే, మీ ఎలక్షన్ సజావుగా సాగాలి అంటే కేంద్రం సపోర్ట్ ఉండాలి. అప్పుడే ఎలక్షన్ కమిషన్ మీకు అండగా ఉంటుంది. లేకపోతే చాలా దుర్మార్గంగా వైసీపీ నాయకులు ఈ ఎలక్షన్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందుకే ఈ వైసీపీ నిరంకుశ నిరంకుశ పాలనని పాలన తుదుముట్టించడానికే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే దీంతో పాటు చెప్పాలంటే బీసీలకి బీసీలకి జరిగినటువంటి అన్యాయం ఇవన్నీ కూడా, ఎందుకంటే బీసీలకి ఏమీ చేయలేదు ఈయన. మాట్లా మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా సరే నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటున్నారు. వాళ్ళ సప్లాన్ నిధులు ఎక్కడ కూడా లేవు. అందుకనే వీటికి వీటిని అంటే ఈ అన్యాయాలన్నీ కూడా నేను గుర్తు చేస్తున్నాను. మనం రేపు ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలన్నా, బీసీ సోదరులకి న్యాయం చేయాలన్నా, వాళ్ళ జీవితాలు బాగు చేయాలన్నా, లేకపోతే అణగారిన వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీలకి మనం ఏమైనా ఆ సప్లాన్ నిధులు మళ్ళీ తీసుకురావాలన్నా, ఇవన్నిటికీ ఒక రాజ్యాంగబద్ధంగా ఈ రాష్ట్రాన్ని నడపాలి అనుకుంటే ఖచ్చితంగా రేపు రాజకీయంగా రేపు మనకి బీజేపీతో పొత్తుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అంటే రేపు మనం గెలవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ కేంద్ర బీజేపీలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతో మేము సపోర్ట్ తీసుకొని ముందుకెళ్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు బీజేపీకి కూడా మా ఈరోజు బీజేపీకి కూడా మేము కొన్ని డిమాండ్స్ పెట్టాం. ఆ డిమాండ్స్ అంటే జనరల్గా ఏదంటే ఈ ప్రాంతంలో అభివృద్ధికి నిమిత్తం చేయాలి. వాటిని కూడా వాళ్ళు గమనించారు. ఇప్పుడు మాకు చెప్పేది ఏంటంటే జనరల్గా స్థానికంగా ఉన్నటువంటి వారికి కొంత భయాలు ఉంటాయి. ఎలాగంటే రేపు ఒకవేళ మీరు బీజేపీతో పెట్టుకుంటే స్టీల్ ప్లాంట్ ఏమవుతుందని, అలాగే మైనార్టీస్కి ఏమవుతుంది, అలాగే క్రిస్టియన్ మైనార్టీస్కి ఏమవుతుంది, ముస్లిం మైనార్టీస్కి అంటే ఒక అభద్రత భావం ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు నెలకొల్పుతుంది. దానికి ఎవరికి అవును అవునన్నా కాదన్నా సరే ఇది మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ క్యా బీజేపీతో పొత్తు పెట్టుకుంటే మీరు ప్రైవేటైజేషన్కి వెళ్ళిపోతారా, అదానిని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెడతారా అనే ఆలోచన ఉండొచ్చు. కానీ మేము చెప్తున్నాం, మేము గతంలో స్టీల్ ప్లాంట్ని పరిరక్షించాం. ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ కోసం మేము పోరాటం చేస్తున్నాం, అటు కార్మికుల కోసం, ఇటు నిర్వాసితుల కోసం. మేము అందుకే చెప్తున్నాం, ఇది ఈ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం తీసుకున్నటువంటి నిర్ణయం. మేమేమైతే కట్టుబడి ఉన్నామో స్టీల్ ప్లాంట్ని పరిరక్షిస్తాం, నిర్వాసితులకు న్యాయం చేస్తాం అన్నది ఏదైతే నా మా నినాదం ఉందో ఆ నినాదం ఖచ్చితంగా మేము దానికి కట్టుబడి ఉంటాము కూడా ఈ సందర్భం ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నారంటే మీరు గమనించాలి, జనరల్గా ఈ policy steel plant privatisation policy ఇప్పుడు పెట్టింది కాదు. ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ పాలసీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఉంది. అది ఆ పాలసీలో మార్పు చేస్తే మళ్ళీ అసలు ప్రైవేటైజేషన్ అనే అంశం బయట రాదు.
కానీ ఆ పాలసీ మార్చడానికి కేంద్రంలో ఉన్నటువంటి వారు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు. ఈరోజు రేపు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా మేము ప్రైవేటైజ్ చేయకుండా ఉంటారంటే సరిపోదు, మీరు కేంద్రంలో ఉన్నటువంటి ఆ పాలసీనే మార్చాలన్న ఒక ఆలోచన తేవాలి. అప్పుడే మీకు చాలా శాంక్టిటీ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఏదైతే ప్రైవేటైజేషన్ పాలసీ, ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ తొంభై ఐదు శాతం పబ్లిక్ సెక్టార్ మనం ప్రైవేటైజ్ చేస్తాం, ఒక ఐదు శాతం మాత్రం ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఈ ఐదు శాతం ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్ని ఉంచాలి. ఎందుకంటే ప్రైవేటైజేషన్తో కంపేర్ చేసుకోవడానికి ప్రైవేట్ కంపెనీస్లో ఏ విధంగా ఉంది, పబ్లిక్ సెక్టార్ ఏ విధంగా ఉన్న కంపారిజన్ ఉంటుంది. కనుక ఇప్పుడు ఉన్నటువంటి ఐదు శాతం పబ్లిక్ సెక్టార్లో ఉన్నటువంటి అన్ని కూడా పబ్లిక్లోనే కొనసాగించాలన్నది ఎక్కువ మెజారిటీ డిమాండ్. కనుక మేము స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కావచ్చు, కార్మిక సంఘాలు కావచ్చు, నిర్వాసితులు కావచ్చు, కాంట్రాక్ట్ లేబర్ కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మేము భరోసా ఇస్తున్నాం. రేపు స్టీల్ ప్లాంట్ కూడా మేము పరిరక్షిస్తాం, ఆ దానికి మేము కట్టుబడి ఉన్నాం. గతంలో కూడా వాజ్పేయి గవర్నమెంట్లో అప్పుడు బీజేపీ ఉన్నప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే దీన్ని పరిరక్షించారు. ఆ రోజు అప్పునంతా కూడా ఈక్విటీ కింద కన్వర్ట్ చేసి మళ్ళీ లాభాల బాటలో ఆ నిర్ణయం తీసుకుని లాభాల బాటలో నడిచేటట్టుగా చేశామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే మేము ఇవి మాకు ఈ ఈ పొత్తుని మీరు కూడా దీన్ని స్వాగతించాలి, మా మీద నమ్మకంతో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా సోదరులు.